అంటే మొత్తానికి తనని చంపడానికి వెళ్ళారా?
లేదు మేడం, యాక్చువల్గా అంటే చాలా హెయిర్ పెంచేసుకున్నా అప్పుడు. నా భార్యకి పెళ్ళైన 10 ఇయర్స్కి, 8 ఇయర్స్కి, 10 12 ఇయర్స్కి నా భార్య ప్రెగ్నెంట్. ఆ సాములు ఈ సాములు చెప్తారు కదా, అలాగే వదిలేసా. తాగిన కేపులో మందే తప్పు, 100% మనం కరెక్ట్ ఉంటే అవతల వ్యక్తులు మన దగ్గరికి ఎందుకు వస్తారు? తాగిన కేపులో తెలీదు, ఆమె చేయి చేసుకున్నాడు. చేయి చేసుకున్న తర్వాత నాకు ఇంకా మామూలుగానే వాయిస్ ఎక్కువ ఉంటుంది, రచ్చరచ్చ చేసేసా. బయారంతా రచ్చరచ్చ చేసేసి ఆ రోజు బంద్ అయిపోయింది మొత్తం. ఇంటికాడికి వెళ్ళాము, ఒక 4-5 రోజులు పరారు. నేను మా ఎనిమిది అయ్యి ఒక 5-6 మంది ఉన్నాం దీంట్లో. వచ్చిన తర్వాత డిపార్ట్మెంటు చాలామంది నాకు శిక్ష వాళ్ళు సార్ అని ఉన్నాడు. ఆయన ఇప్పుడు జమీందారుగా చేస్తున్నాడు అనంతపూర్లో డ్యూటీ. ఆయన వెహికల్కి నేను డ్రైవర్కి వెళ్ళేవాడిని. అంటే పోలీసు వాళ్ళతోనే తన్నులు తిని పోలీసు వాళ్ళకే నన్ను ప్రొటెక్షన్గా డ్రైవర్గా తీసుకుని వెళ్ళిన రోజులుగానే ఉన్నాయి. అంటే డిపార్ట్మెంట్ ఏది చెప్పినా మన మంచికే. చాలామంది బైక్లో వెళ్తుంటే పోలీసులు ఉన్నారు తప్పించుకొని పోదాం అనుకుంటారు, కింద పడితే కాలు ఇరిపోయిన తర్వాత తెలుస్తుంది. వాళ్ళు చెప్పేది అలాంటి పనులే కదా, ఇంకో మనిషిని ఎక్కించుకోమని చెప్పరు కదా వాళ్ళేమి. అలా నాకు ఈ శిక్ష వాళ్ళ సార్ కానీ నైట్ పూట డ్రైవింగ్గా తీసుకెళ్ళాడు. గతాలు అనుకుంటే చేసింది వాస్తవమే. ఇప్పుడు ప్రపంచానికి పరిచయం కావడానికి రాజుల కాలంలో లేము మనము. రెడ్ల పరిపాలన లేకుంటే రాజుల పరిపాలన, లక్షల కోట్ల ఆస్తి లేదు. మనకున్న ఫేమ్లో ప్రపంచానికి పరిచయం కావాలంటే సోషల్ మీడియా.
ఓకే, రీసెంట్గా టీవీ షోస్ కూడా చేస్తున్నారు.
శ్రీదేవి డ్రామా కంపెనీ 6 ఎపిసోడ్ చేశాం మేడం. రాజు మాస్టర్ అని షాద్నగర్ మాస్టరు, ఏదైనా ఉంటే పిలుస్తాడు. ఒక రూపాయి సింగిల్గా రూపాయి ఆశించుకోకునే వ్యక్తి ఎవరనంటే రాజు మాస్టర్.
ఓకే,
నన్ను శ్రీదేవిలోన సూపర్ జోడీలోన 4-5 ఎపిసోడ్లో శ్రీదేవిలో వచ్చాను. అలాగే సూపర్ జోడీలో కానీ ఒక ఎపిసోడ్లో వచ్చాను. ఆ క్రియేట్ అంతా రాజు మాస్టర్దే. సినిమాల్లో అవకాశాలు వచ్చినా నేను ఆల్రెడీ 4 ఫిలిం చేశా. ఒకటి రిలీజ్ అయింది చోరు నోట్ అని, మా లోకల్గా ఆడించుకున్నాము, చాలా సక్సెస్. కల్కి సినిమా అప్పుడు మా సినిమా దాదాపు 20 డేస్ ఆడింది. డైరెక్టర్ ఖదీర్ గారు చాలా కష్టపడి చేశాడు. మొత్తం అతి తక్కువ బడ్జెట్లో సినిమా చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది మేడం? మేము 2 అవర్స్ తీసాం సినిమా. మీరు అప్పుడు ఎక్స్పెక్టేషన్ ఎంత అనుకుంటుంటారు, ఆ సినిమాకి ఎంత ఖర్చు అయింది అనుకుంటున్నారు?
1 lakh అనుకుంటా.
గెస్ట్ చేశారు, కరెక్టే మేడం.
అంటే మీరు ఈజీగా చెప్పేస్తున్నారు కాబట్టి 1 lakh చెప్పేయచ్చు, అంతే ఏంటదా?
అంటే ఎవరి ఇంట్లో వాళ్ళు టిఫిన్ చేయడము, భోజనం చేయడము అన్నీ డైరెక్టర్ ఖదీర్ గారు చూసుకున్నారు. బాగా ఘన విజయం సాధించింది. గుంటకల్లో ఒకప్పుడు మా అనంతపురం జిల్లా గుంటకల్లో ప్రతి ఒక్క పిక్చర్ కంపెనీ ఉండేది, కనుమరుగు అయిపోయింది, ఇప్పుడు తిరుపతికి వెళ్ళిపోయింది. ఒకప్పుడు ప్రతి ఒక్క సినిమా మగధీర, ఇది మురుగరాజ్ సినిమాకి ఎస్ఎల్వి టాకీస్ ఉండేది. ఎక్కడే కానీ కనిపించకున్నట్లు మొత్తం పూలేసి డెకరేషన్ చేసేసాం. అంటే మా గుంటకల్లో కత్తులలో అంటే మామూలు బిందెలు తయారు చేస్తారు, వాళ్ళు బిందెలు దండ వేస్తారు ఆ కటౌట్కి. ఆ తర్వాత బొంబాయి మిఠాయి తెలుసా, బొంబాయి మిఠాయి అంటే దండేస్తారు. మేము పొట్టేలు నరికే వాళ్ళము, పూలదండలు తీసేవాళ్ళము, ఫుల్ సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళం సినిమాలు అంటే. ఇప్పుడు సినిమాకి ఎవరు పెద్ద పెద్ద సెలబ్రిటీ సినిమాలు తప్ప వేరే సినిమాలు ఆడట్లే. ఎందుకంటే ఓటీటీ ప్లాట్ఫామ్లు వచ్చాయి, దాంట్లో పైరసీ చాలా వచ్చింది. కళాకారులకి ఇది ఒక మైనస్ అంతే.